రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు మే పదమూడవ తారీఖున ఎన్నికలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే వైసీపీ కార్యకర్తలకు మేము రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ వైసీపీ కార్యకర్తలకి గత కొన్ని రోజులుగా అనేక అనుమానాలు ఉన్నాయి. అనుమానాలు ఏంటంటే, YSRCP పార్టీ సంబంధించి మా రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు YSRCP కార్యకర్తలకి అనుమానంగా ఉంది. ఎవరు? జగన్మోహన్ రెడ్డా, సజ్జల రామకృష్ణారెడ్డా, ఎవరు ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పి YSRCP పార్టీలో కార్యకర్తల్లో విపరీతమైన చర్చ జరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే, రాష్ట్రంలో ఏమి జరిగినా ఏమి జరిగినా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడతారు. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. ఈ రాష్ట్ర యొక్క ముఖ చిత్రాన్ని, పరిపాలనా విధానాన్ని ఏం చేస్తామో, ఏం చేయబోతామో, మేనిఫెస్టో కానీ రేపు అధికారంలోకి వస్తే ఏం చేస్తాం, ఇప్పుడు ఏం చేశాం, Jaganmohan reddy చెప్పుకోవడం ఎక్కడా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పుకుంటున్నారు మేము భవిష్యత్తులో ఇది చేయబోతామని. నేను ఒక ఛానల్ ఛానల్లో కూడా చూసా, ఏం చేయబోతాను ఏంటయ్యా, ఎవరైనా ఒక పార్టీ అధ్యక్షుడు వాళ్ళ పార్టీ విధానాల గురించి చెప్తారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న Jaganmohan reddy నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తానని చెప్తారు. మరి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి వార్డు మెంబరా, సర్పంచా, ఎంపీటీసీనా, జడ్పీటీసీనా, జిల్లా పరిషత్ చైర్మనా, లేకపోతే అట్లీస్ట్ ఆయన మామూలుగా పల్లెల్లో ఉన్న ఏవైతే వార్డు ఉందో ఆ వార్డు కూడా అధ్యక్షుడు కాదే. ఆయనకేం సంబంధం? ఆయన జీతగాడు. ఆ జీతగాడు ఈ పక్క అపోజిషన్ పార్టీలు అన్నీ తిత్తాడు. ఈ రాష్ట్రం యొక్క ప్రజల గురించి ఆయనే చెప్తాడు. ఈ డ్రగ్స్ ఏదైతే ఉందో మొత్తం ప్రపంచం అంతా ఒక్కసారిగా వైజాగ్ కల్లా చూసింది. ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్ దొరికిందంటేనే మొత్తం ప్రపంచం ఉలిక్కిపడింది. అదే చిన్న విషయం కాదు. ఈరోజు దేశాన్ని చిన్న భిన్నం చేసే విషయం. ఒక తరం నాశనం అయిపోతుంది. అలాంటి డ్రగ్ దొరికిందని చెప్పి అది విశాఖపట్నంలో దొరికిందంటే ఈ ముఖ్యమంత్రి ఇంతవరకు నోరు తెరవలా, బుకాయిస్తున్నారు వైసీపీ ఉన్న పార్టీ నాయకులు. సజ్జల రామకృష్ణారెడ్డి వివరిస్తాడు. ఎవడయ్యా నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డి? నువ్వు నువ్వెవరు? నువ్వు జగన్ దగ్గర జీతానికి పనిచేస్తున్నావు. ప్రజలు డబ్బు డబ్బు దొబ్బి Jaganmohan reddy దగ్గర రెండున్నర లక్షకో మూడు లక్షలకో నువ్వు పనిచేస్తున్నావు.
నువ్వు ఈ డ్రగ్ గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? బుకాయిస్తావేంటి? లోకేష్ గారికి సంబంధం ఉందా? Chandrababu naidu గారికి సంబంధం ఉందా? పురంధేశ్వరి గారికి సంబంధం ఉందా? లావు కృష్ణదేవరాయలకి సంబంధం ఉందా? అసలు తలకాయ ఉందా మీకు అన్నడుతున్నాం. గతంలో కూడా ఎలక్షన్ ముందు వాళ్ళ బాబాయిని చంపేసింది Chandrababu naidu గారని చెప్పారు. కోడి కత్తి చేయించింది Chandrababu naidu గారని చెప్పారు. బుకాయింపు, అడ్డదిడ్డంగా మాట్లాడడం, ఎవరు ఎటువంటి మీద మసిగుడ్డ వేసేయడం, రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది ఆ డ్రగ్గు. సిబిఐ చెప్పింది నీట్గా, మాకు లోకల్గా పోలీసుల వల్ల మాకు ఇబ్బంది ఉందని. మరి పోలీస్ వ్యవస్థ ఎవరి చేతిలో ఉంది? హోంమంత్రి లేడు, నువ్వే నడుపుతున్నావు దాన్ని కూడా. అంటే నువ్వేనా దానికి కారణం? నీ కొడుకా? ఎవరు? అది చెప్పడం మానేసి దాని మీద విచారణ చేపడతామని చెప్పి స్పెషల్ ఫోర్స్ మీరు కూడా సిబిఐకి సపోర్ట్ చేయాల్సిన నిర్దాక్షిణ్యంగా. మరి ఆ ముందర పోయిన YSRCP ఎమ్మెల్సీ కారు అడ్డు ఆపరు, ఆ కమల కరకట్ట కమల్ హాసన్ కారు ఆపరు, అతను అక్కడే తిరుగుతున్నాడు, గంట కోసం తిరుగుతున్నారు. మరి ఆయన ఎందుకు ఆపలేదు మీరు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు అదే రూట్లో వెళ్తున్నారు, మరి ఆయన కారు ఎందుకు ఆపలేదు? మందులు కార్లు ఎందుకు ఆపడం లేదు? దేనికి ఆపుతున్నారు? మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ పార్టీకి కీలకమైన నేత, కీలక నేత జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, ఆయన ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారని తెలుసుకోవడానికి ఈ తనిఖీలు ఏమైనా చేస్తున్నారో, ఎక్కడైనా కార్లో ఏమైనా వస్తువులు పెడతారేమో అని మాకు అనుమానాలు ఉన్నాయి. అదేవిధంగా మేము అడుగుతున్నాం, ఈ పోలీసులు డీజీపీ ఎవరండి? రెడ్డి సామాజిక వర్గం, ఆయన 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 మనిషి, ఆయన జిల్లా మనిషి. చీఫ్ సెక్రటరీ ఎవరండి? ఆయన సామాజిక వర్గం, ఆయన సన్నిహితుడు. ముఖ్యమంత్రి ఏ సామాజిక వర్గం? ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచించాలి. ఒకే సామాజిక వర్గాన్ని రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ కానీ, డీజీపీ కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి ముగ్గురు కలిసి ప్రతిపక్షాల మీద దాడులు చేస్తా ఉంటే మేము ఎలక్షన్ కమిషన్ ని వినయంగా వేడుకుంటున్నాం, మీరు ఆలోచించండి. ఒకే ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు, ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు నిన్నటి వరకు ఎలక్షన్ కోర్టు రానంత వరకు Jaganmohan reddy ఇంట్లో అత్యంత సన్నిహితంగా మెలిగిన వ్యక్తుల్ని ఇంకా కొనసాగిస్తే ఈ రాష్ట్రంలో సజావుగా ఎలక్షన్ జరుగుతాయా? మిగతా కులాలకి న్యాయం జరుగుతుందా? మిగతా ప్రతిపక్ష పార్టీలకి న్యాయం జరుగుతుందా? ఓటు స్వేచ్ఛగా ఉపయోగించుకోగలుగుతారా? మేమేమన్నా ఫిర్యాదులు చేసే వాళ్ళు స్వీకరిస్తారా? అన్నీ బాగున్నాయని చెప్తారు, అన్నీ బాగున్నాయని చెప్తున్నారు. చంపేస్తున్నారు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం నాయకుల్ని, వైసీ janasena నాయకులు చంపేస్తుంటే నిర్దాక్షిణ్యంగా ఒక కార్యకర్తని పల్నాడు ప్రాంతంలో నిర్దాక్షిణ్యంగా గుంటూరు జిల్లాలో చంపేస్తే దాని మీద ఇంతవరకు అది లేదు గది లేదు. ఆ సస్పెండ్ ఆ ఎస్పీని ఇంతవరకు ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు. చర్యలు ఎక్కడా? శాంతి భద్రతలు ఎక్కడున్నాయి ఈ రాష్ట్రంలో? దయచేసి ఈరోజు మేము కోటి ఆశలతో ఎదురు చూసాం. ఎలక్షన్ కోడ్ వస్తే ప్రతిపక్షాలకు న్యాయం జరుగుతుంది, స్వేచ్ఛగా ఎలక్షన్ జరుగుతాయి అని చెప్పి మేము అనుకున్నాం. ఎలక్షన్ కమిషన్ కూడా మేము చేతులెత్తి వేడుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఈ డీజీపీ, ఈ చీఫ్ సెక్రటరీ ఉంటే ఎలక్షన్ సజావుగా జరగవు. అదేవిధంగా మాకు కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీలో మేము కూడా ఎలక్షన్ దృష్టి చెప్తాం. నిన్న పోలీసులు చెప్తారు కదా మాకు సమాచారం ఉందని, మేము కూడా ఒక సమాచారం ఇస్తున్నాం. అది నిజమో కాదో ఎలక్షన్ కమిషన్ కూడా తేల్చాలి. Jaganmohan reddy ఇంట్లో తాడేపల్లి ప్యాలెస్లో ఇన్ని రోజులు వసూలు చేసిన డబ్బు అంతా అక్కడ ఉంది. మాకు అనుమానాలు ఉన్నాయి. ప్రతి అనుమానాన్ని నివృత్తం చేయాలి కదా ఈ పోలీస్ యంత్రాంగం. వాళ్ళకి ఎట్టా అనుమానాలతో చెప్తే వచ్చి మా లోకేష్ గారు కారు ఆపారో మాకు కూడా అనుమానాలు ఉన్నాయి. Jaganmohan reddy ఇంట్లో డబ్బు ఉంది, తాడేపల్లి ప్యాలెస్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర కట్లు కట్లుగా డబ్బు ఉంది, భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీలో డబ్బు ఉంది, సాక్షి ఆఫీసులో డబ్బు ఉంది. మరి వాటి మీద కూడా తనిఖీలు నిర్వహించండి. తనిఖీలు నిర్వహించమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కారు ఇంతవరకు ఆపలా. ఆయన స్వేచ్ఛగా తిరుగుతున్నారు, మిథున్ రెడ్డి గారు తిరుగుతున్నారు, అందరూ తిరుగుతున్నారు. వాళ్ళకి లేదు ఆంక్షలు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మటుకు ఆంక్షలు. ఎలక్షన్ కమిషనర్ ఇన్వాల్వ్ అయిన చోట సమర్థవంతంగా జరుగుతుంది. పోలీసులు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. మీకు కూడా చెప్తున్నాం, మీరు కానీ ఇంకా Jaganmohan reddy మాయలో ఉంటే మటుకు ఖచ్చితంగా దానికి పర్యవసానాలు అనుభవించాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఎలక్షన్ కమిషన్ గారిని, రాష్ట్ర election commission, central election commission గారిని విన్న విన్నవించుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు కాపాడండి, ప్రతిపక్షాలకు న్యాయం చేయండి, ఓటు హక్కును వినియోగించుకునేలాగా చేయండి, మా హక్కులను మాకు కాపాడండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళ మీద కేసులు ఏంటిది? పోలీసులు కూడా ఆలోచించాలి. ఎలక్షన్ కోర్టు ఉంది, ఎలక్షన్ కోర్టులో కూడా ఇంకా ప్రతిపక్షాల మీద అరాచకాలు ఏంటండి? లోకేష్ గారి మీద లోకేష్ గారి మీద గత రెండు రోజుల్లో నాలుగు సార్లు ఆయన కారు ఆపడం జరిగింది. నాలుగు సార్లు రోజు పోతా ఉంటే ఆపుతారు, ప్రచారంలో ఉంటే ఆపుతారు, తనిఖీ చేస్తారు. మాకు మాకు అనుమానం ఉంది, లోకేష్ గారి వెహికల్ ఆపి బగ్గులు ఏమైనా పెడతారేమో అని మాకు అనుమానం కూడా ఉంది. ఈ పోలీసులు కూడా లోకేష్ గారు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారో తెలుసుకునేదానికి ఈ తనిఖీల పేరుతో ఏమన్నా వస్తువులు పెడితే మాకే బగ్గులు లాంటి పెడితే ఏంటి? ఈరోజు ఒక కీలకమైన నేత, ఒక పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి, మాకు అనేక అనుమానాలు ఉన్నాయి ఈ తనిఖీలు వెనకాల కూడా. మేము కూడా అనుమానం వ్యక్తం చేస్తాం, ఎందుకు ఈ తనిఖీలు ఇన్ని ఇన్నిసార్లు ఇన్ని తనిఖీలు చేయండి, ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం నిర్వహించమని మేము ఎప్పుడు చెప్పలా. ఎలక్షన్ కమిషన్కి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ సహకరిస్తుంది. వాళ్ళు వాళ్ళ యొక్క నిజంగా నిజాయితీగా పనిచేసే ప్రతిసారి పోలీస్ యంత్రాంగాన్ని ఎలక్షన్